రెడ్డి గారు, రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయిందంటారా, లేకుంటే కొనే వాళ్ళకి అవకాశం కల్పించిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కొనే వాళ్ళకి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ అనే వాళ్ళు కరెక్ట్ డెసిషన్ ఎలా తీసుకుంటారు, వైజ్ డెసిషన్ అంటే ఇలాంటి మూమెంట్లో తీసుకుంటారు. అందుకనే మేము ఒక రకంగా దీన్ని ఇన్వెస్టర్స్ మార్కెట్ అంటాం. ఇన్వెస్టర్స్ మార్కెట్ అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, తక్కువ ధరలోకి వస్తే టక్కనే లాట్లో తీసేస్తారు. అలాంటి టైంలో ఒక కామన్ మ్యాన్ కూడా వైజ్గా ఆలోచించి చేయాలి. అది చిన్న బడ్జెట్ ఉండనివ్వండి, తక్కువ బడ్జెట్ ఉండండి, ఎవరైనా సరే ఈ టైంలో కొంటే వాళ్ళకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. ఆల్రెడీ మూమెంట్ స్టార్ట్ అయిపోయింది, ఇంతకన్నా లేట్ చేయొద్దండి. Already last one year back తీసుకున్న వాళ్ళకి ఈ రోజుకి చాలా డిఫరెన్స్ వచ్చేసింది వాళ్ళ అంటే అప్రిషియేషన్. ఈ రోజు ఆల్రెడీ ఫుల్ మూమెంట్లోకి వచ్చేసింది ఇప్పుడు మార్కెట్. ఈ టైంలో కూడా చేసుకోకుండా పూర్తి డెవలప్ అయిన తర్వాత తీసుకొని అయ్యో నాకు ఎక్కువ పెరగలేదు అనుకునే దానికన్నా this is the right time to invest. మంచి మూమెంట్ ఉంది, మంచి మార్కెట్ ఉంది and people have to take a decision immediately.
ఇప్పుడు డబ్బుంటే ఇప్పుడే తీసేసుకోండి. ఇంకా
మనం ఈ రోజు కూడా కళ్ళు తెరిచి చేసుకో చేసుకోకపోతే మన ఫ్యామిలీకి, మన పిల్లల భవిష్యత్తుకి మనమే ప్రాబ్లం చేసిన వాళ్ళం.
రెడ్డి గారు, రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయిందంటారా, లేకుంటే కొనే వాళ్ళకి అవకాశం కల్పించిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కొనే వాళ్ళకి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ అనే వాళ్ళు కరెక్ట్ డెసిషన్ ఎలా తీసుకుంటారు, వైజ్ డెసిషన్ అంటే ఇలాంటి మూమెంట్లో తీసుకుంటారు. అందుకనే మేము ఒక రకంగా దీన్ని ఇన్వెస్టర్స్ మార్కెట్ అంటాం. ఇన్వెస్టర్స్ మార్కెట్ అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, తక్కువ ధరలోకి వస్తే టక్కనే లాట్లో తీసేస్తారు. అలాంటి టైంలో ఒక కామన్ మ్యాన్ కూడా వైజ్గా ఆలోచించి చేయాలి. అది చిన్న బడ్జెట్ ఉండనివ్వండి, తక్కువ బడ్జెట్ ఉండండి, ఎవరైనా సరే ఈ టైంలో కొంటే వాళ్ళకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. ఆల్రెడీ మూమెంట్ స్టార్ట్ అయిపోయింది, ఇంతకన్నా లేట్ చేయొద్దండి. Already last one year back తీసుకున్న వాళ్ళకి ఈ రోజుకి చాలా డిఫరెన్స్ వచ్చేసింది వాళ్ళ అంటే అప్రిషియేషన్. ఈ రోజు ఆల్రెడీ ఫుల్ మూమెంట్లోకి వచ్చేసింది ఇప్పుడు మార్కెట్. ఈ టైంలో కూడా చేసుకోకుండా పూర్తి డెవలప్ అయిన తర్వాత తీసుకొని అయ్యో నాకు ఎక్కువ పెరగలేదు అనుకునే దానికన్నా this is the right time to invest. మంచి మూమెంట్ ఉంది, మంచి మార్కెట్ ఉంది and people have to take a decision immediately.
ఇప్పుడు డబ్బుంటే ఇప్పుడే తీసేసుకోండి. ఇంకా
మనం ఈ రోజు కూడా కళ్ళు తెరిచి చేసుకో చేసుకోకపోతే మన ఫ్యామిలీకి, మన పిల్లల భవిష్యత్తుకి మనమే ప్రాబ్లం చేసిన వాళ్ళం.